అద్వైతాన్ని ఆదిశంకరాచార్యుడు, విశిష్టాద్వైతాన్ని రామానుజాచార్యులు, ద్వైత్వాన్ని మధ్వాచార్యులు స్థాపించారు. హైందవ ధర్మంలో నేటికి ఈ సంప్రదాయాలను అనుసరించేవారు ఎందరో ఉన్నారు. ఈ మూడు మత సంప్రదాయాలను స్థాపించిన ముగ్గురు కూడా దక్షిణాది వారే, తమిళ, మలయాళ, కర్ణాటకకు చెందినవారు. ఇలాంటి ప్రముఖులు తెలుగునాట ఎవరూ జన్మించలేదు అనే ప్రశ్నకు చాలా పెద్ద సమాధానం ఉంది. ఆ సమాధానానికి మూలం Vallabhacharya. Vallabhacharya తెలుగువాడే, కానీ ఈయన తెలుగునాట జన్మించలేదు. వల్లభాచార్యుని జననం గురించి తెలుసుకుంటే కన్నీళ్లు ఆగవు. తెలుగునాడు చెందిన లక్ష్మభట్టు ఆంధ్ర ప్రాంతం నుంచి కాశీకి వలస వెళ్లారు. అక్కడే ఉండి విశ్వనాథుడిని సేవించుకోవాలని అనుకున్నాడు. కుటుంబంతో సహా వలస వెళ్లిన లక్ష్మణ భట్టుకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని స్థిరపడుతున్న సమయంలో కాశీ విదేశీయుల దండయాత్రతో అట్టుడికిపోయింది. కనిపించిన వారిని, ముఖ్యంగా బ్రాహ్మణ సమాజానికి చెందిన వారిని ఊచకోత కోయడం మొదలైంది. ఈ విపత్కర పరిస్థితుల నుంచి బయటపడేందుకు లక్ష్మణ భట్టు ఆయన కుటుంబం కాశీ విడిచి ఆంధ్రాకు వచ్చేయాలని నిర్ణయించుకుంది. అలా తెలుగు కుటుంబాలు కాశీ నుంచి ఆంధ్ర ప్రాంతానికి వస్తున్న సమయంలో మార్గ మధ్యలో చంపారణ్యానికి రాగానే లక్ష్మణ భట్టు భార్యకు నొప్పులు వచ్చాయి. ప్రసవానికంటే రెండు నెలల ముందుగానే ఆమె మగబిడ్డను ప్రసవించింది. బలహీనంగా కదలలేకుండా ఉండిపోయిన పిల్లవాడిని తమతో తీసుకుపోలేక బరువెక్కిన హృదయంతో ఆ పిల్లవాడిని అక్కడే వదిలేసి ముందుకు సాగారు. కానీ కొంత దూరం వెళ్ళాక కన్న బిడ్డను వదిలేసి వచ్చామనే పశ్చాత్తాపంతో వెనక్కి వెళ్ళి బిడ్డను చూశారు. బిడ్డను చూసి ఆ తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. ఆరోగ్యంగా చక్కగా నవ్వుతూ కనిపించిన బిడ్డను హత్తుకొని తమతో పాటు తీసుకువెళ్లారు. చంపారన్ అటవీ ప్రాంతం ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో ఉంది. Vallabhacharya ని జన్మస్థలం చంపారన్ అని ఆయన అనుసూయులు భావించి అక్కడే ఓ పెద్ద నిర్మాణం కూడా కట్టారు. ఇప్పుడు ఆ ప్రాంతం ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా గుర్తింపు తెచ్చుకుంది. ఇది Vallabhacharya ని పుట్టుక రహస్యమైతే, ఆయన బాల్యంలోనే వేద వేదాంగాలను, షడ్ ధర్మాసనాలను అధ్యయనం చేశాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు శిష్యులను వాద వివాదాలలో ఓడించి రాయల వారి నుంచి బంగారు మాడలు నిండిన సువర్ణ పాత్రలు బహుమతిగా పొందారు. ఇలా పొందిన బహుమానాలను పేద విద్యార్థులకు సహాయంగా పంచిపెట్టారు. Vallabhacharya శ్రీకృష్ణుడి భక్తుడిగా మారిపోయారు. ఈ క్రమంలోనే ఆయన పుష్టి మార్గంను స్థాపించారు. ఈ మార్గంలో భక్తులు తమ శరీర, బుద్ధి సంపదలను శ్రీకృష్ణుడికే సమర్పించాలి. పుష్టి మార్గంతో పాటు వేదాంత సిద్ధాంతాన్ని కూడా ఆయన సృజించారు. ఈ వేదాంత సిద్ధాంతాన్నే శుద్ధాద్వైత్వం అంటారు.
ఇతర మతాచార్యులు వల్లే Vallabhacharya సన్యాస మార్గాన్ని అనుసరించలేదు. కాశీలో నివసించే తెలుగు వైదిక యువతి మహాలక్ష్మిని వివాహం చేసుకున్నారు. ఒకవైపు గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వహిస్తూనే ఆధ్యాత్మిక వేదాంత కార్యకలాపాలను నిర్విఘ్నంగా కొనసాగించారు Vallabhacharya. Pushtimargం అంటే పరమాత్మ కృప ద్వారా పొందే ఆధ్యాత్మిక పోషణ అని అర్థం. కేవలం సాధన ఆధారిత మార్గం మాత్రమే కాకుండా శుద్ధ భక్తి మీద కూడా ఆధారపడి ఉంటుంది. సాధన ద్వారా సాధించిన భక్తి పరిపూర్ణం కాదని, శుద్ధ భక్తినే పరిపక్వ భక్తిగా పరిగణించబడుతుందని Vallabhacharya నిరూపించారు. ఈ మార్గంలోనే భగవంతుని అనుగ్రహం కలుగుతుందని, తద్వారా మోక్షం సాధ్యమవుతుందని Vallabhacharya తెలియజేశారు. కర్మలు, యోగాలు, జ్ఞాన సాధనలు ఈ మార్గంలో పరిగణించారు. శుద్ధమైన ప్రేమ, సేవాభావం, భగవంతుని అనుకూలతలే ముఖ్యం. ఇది నీదే, నీకే అర్పించుతున్నాను అనే భావనతో నైవేద్యం సమర్పించాలని, భగవంతునికి రోజు మొత్తం వివిధ సమయాల్లో సేవలు చేయాలని, ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు అష్టయామ సేవ అంటే ఎనిమిది రకాలైన సేవలు చేయాలని Pushtimargం చెబుతుంది. ఇతరులను మార్గదర్శకాలుగా కాకుండా స్వయంగా దేవుని శరణు పొందే విధంగా భక్తిని పెంపొందించుకోవాలి. స్వప్రయోజనం లేకుండా కేవలం భగవంతుని ప్రేమ కోసమే భక్తిని వినియోగించుకోవాలని Pushtimargం చెబుతుంది. Vallabhacharya అనుభాష్య బ్రహ్మవాదం, భాగవతం మీద పదహారు వ్యాఖ్యాను గ్రంథాలు రచించారు. మూడు సార్లు కాలినడకన దేశం మొత్తం పర్యటించారు. సంవత్సరంలో నాలుగు నెలల పాటు బృందావనంలో ఉంటూ అక్కడ శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. ఈయన శిష్యుల్లో ముఖ్యమైన వాడు కవి సూరదాస్. గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో వల్లభ సంప్రదాయమైన పుష్టి మార్గంను అనుసరించే వారి సంఖ్య కోకొల్లలు. రాజస్థాన్లోని మేవాడ్లో నిర్మించిన శ్రీనాథ్జీ మందిర్ వల్లభ సంప్రదాయం అనుసరించే వారి ప్రధాన కేంద్రంగా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుడి బాలుడి రూపంలో పూజిస్తారు. గోవర్ధనగిరిని ఎత్తిన బాలకృష్ణుడి రూపాన్ని శ్రీనాథజీ ఆలయంలో పూజిస్తారు. ఈ రూపాన్ని Vallabhacharya గోవర్ధన్ పర్వతంలో కనిపెట్టారని ఆయన శిష్యులు చెబుతుంటారు. Pushtimarg సంప్రదాయంలో స్వామివారికి స్వయంగా తయారు చేసిన శుద్ధమైన ఆహారాన్ని భగవంతునికి అర్పిస్తారు. శ్రీనాథజీ ఆలయంలో స్వామివారిని రోజుకో ప్రత్యేక వస్త్రంతో, ప్రత్యేకమైన ఆభరణాలతో అలంకరిస్తారు. ప్రేమతో పాటలు పాడుతూ పుష్పమాలలు సమర్పిస్తారు. ఈ ఆలయంలో అన్నకూట్, హోలీ, జన్మాష్టమి ఉత్సవాలను అద్భుతంగా నిర్వహిస్తారు. ఇక Vallabhacharya ప్రవచించిన శుద్ధ అద్వైతవాదం ప్రకారం జగత్తు అన్నది మాయ కాదు, భగవంతుని లీలా విభూతి. జీవుడు, జగత్తు, పరమాత్మ ఈ మూడు నిజమైనవే. పరమాత్మ అనుగ్రహం ద్వారానే జీవుడు భగవంతుడి దృష్టిని పొందగలుగుతాడు. Vallabhacharya పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిదిలో ఛత్తీస్గఢ్లో జన్మించి పదిహేను వందల ముప్పై ఒకటిలో వారణాసిలోని గంగా నదిలో జలసమాధి ద్వారా నిర్యాణం చెందారు. ఇది క్లుప్తంగా Vallabhacharya Pushtimargం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.